Welcome to జనం న్యూస్. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నష్టపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయటం తప్ప నాకు ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు లేవు. ముఖ్యమంత్రి చంద్రబాబు. పథకాల పేరుతో ప్రజలపై మోసం చేస్తున్న ప్రభుత్వం హరీష్ రావు. నష్టపోయిన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయటం తప్ప నాకు ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు లేవు. గత ఐదేళ్లలో రాష్ట్ర విభజన కంటే ఎక్కువ నష్టం జరిగింది. ప్రజలు నా మీద నమ్మకంతో, ఎన్డీఏ మీద నమ్మకంతో పునర్నిర్మాణం చేయమని మమ్మల్ని గెలిపించారు. రాష్ట్రాన్ని రీబిల్డ్ చేసి అభివృద్ధి పథంలో నడిపించి స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు విజన్ని సాధించడమే నా లక్ష్యం నా లక్ష్యం అని ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
Final question, sir. You, like I've said before, you have a strong relationship with Prime Minister Modi. Is there a chance that you might consider a position in his cabinet anytime soon?
No, I don't uh, have any aspiration. I am fully engaged in rebuilding Andhra Pradesh. That is my priority as on today. Because Andhra is one state. After bifurcation, we had some problems.
Right.
Compared to bifurcation, last five years we had more problems. People are having faith on us. N D A government in Andhra Pradesh. Telugu Desam, Janasena, B J P combinedly we fought. So this is our duty to help uh, rebuild Andhra Pradesh and restore development track.
And if Prime Minister Modi requests you to play a national role as a cabinet minister?
No, that may not arise. So many ministers are there. Even my party.
And if it may arise?
No, my party also is working there.
Okay.
Then uh, so many senior leaders are working. I am contributing my level best. Whenever there is a meeting, we are all discussing, we are all following. We are, we are working as a team.
Sure.
Team India to take forward. Vikasit Bharat is the goal for P M. Swarna Andhra Pradesh two zero four seven is my goal.
And you're firmly in the Chief Minister's seat.
Yeah.
పథకాల కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి ఇబ్బందులు తప్పడం లేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. బుధవారం సిద్దిపేటలో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. సంక్షేమ పథకాలకు ఎన్నో షరతులు పెడుతున్నారన్నారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లుగా రైతులకు పూర్తి రుణమాఫీ చేయకుండా ఎగ్గొట్టారని విమర్శించారు. పథకాల కోసం ప్రజాపాలనలో ఇంకా ఎన్నిసార్లు దరఖాస్తులు చేసుకోవాలని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సభల్లో చూస్తే పాపం ప్రజలు, మేము ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టాలి, ఇప్పటికీ చాలాసార్లు దరఖాస్తులు పెట్టాము, దరఖాస్తులు పెట్టినప్పుడల్లా దరఖాస్తుకు ఐదు రూపాయలు, జిరాక్స్లకు పది రూపాయలు, అదేవిధంగా సిద్దిపేటకు పోయి ఇవన్నీ తెచ్చుకోవడానికి, జిరాక్సులు తెచ్చుకోవడానికి పెట్రోల్కి ఇరవై రూపాయలు, మొత్తంగా దరఖాస్తు పెట్టినప్పుడల్లా ముప్పై నలభై రూపాయలు ఖర్చు అవుతా ఉంది. మేము చాలాసార్లు పోయినసారి ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చాం, గతంలో మీ సేవలో ఆన్లైన్లో అప్లై చేశాం, మళ్ళీ ఇప్పుడు దరఖాస్తులు ఇవ్వమని దరఖాస్తుల పేరు మీద కాలయాపన చేస్తున్నారని చెప్పి ప్రజలు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. గతంలో ప్రజాపాలనలో రేషన్ కార్డులకు దరఖాస్తు ఇస్తే ప్రభుత్వం వాటిని ఆన్లైన్ చేయకపోవడం వల్ల, ప్రభుత్వం ఆ దరఖాస్తులను కట్టనగట్టి మూలకు పడేయడం వల్ల ఇవాళ వాళ్ళ పేర్లు జాబితాలో కనబడడం లేదు. అధికారులు నిలదీస్తే మళ్ళీ దరఖాస్తు ఇవ్వండి, మళ్ళీ చూస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పదమూడు నెలల తర్వాత కూడా దరఖాస్తుల పేరు మీద కాలయాపన చేస్తూ ప్రజల్ని మోసపుచ్చుతా ఉన్నారు. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రభుత్వంలో పాలనలో కూడా అబద్ధాల పరంపరనే కొనసాగిస్తా ఉన్నారు. పాలనలో కూడా అబద్ధాల పరంపరనే కొనసాగిస్తున్నారు. పదమూడు నెలలైనా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదు. అప్పుడేమో అందరికీ పరమాన్నం పెడతామన్నారు, ఇప్పుడు అడిగితే పంగనామాలు పెడుతున్నారు. ఎలక్షన్ల ముందు అందరికీ పరమాన్నం అన్నారు, ఇప్పుడేమో పంగనామాలు పెడుతున్నారు అడిగితే. ఇది కాంగ్రెస్ తీరు. ముఖ్యంగా ఇవాళ నేను ఆశ్చర్యానికి లోనైనాను. చిన్న గ్రామం గాడిచెర్లపల్లి, చాలా చిన్న గ్రామము, ఇది మున్సిపల్లో భాగంగా ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ అయ్యేపోయింది, ఇక అడిగేదే లేదు, మొత్తం అయ్యేపోయిందని చేతుల్లో ఆడుతుంది. కానీ గాడిచెర్లపల్లి గ్రామంలో చూస్తే రుణమాఫీ కాలేదని ఇంతమంది దరఖాస్తులు ఇచ్చారు నాకు, ఇన్ని దరఖాస్తులు వచ్చినాయి. అందులో లక్ష లోపు ఉన్నాయి, రెండు లక్షల లోపు ఉన్నాయి, రెండు లక్షల మీద ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ అయిపోయింది అని హైదరాబాద్లో కూర్చొని మాట్లాడుతున్నాడు. నేను డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డిని, రుణమాఫీ అయిపోయిందని నువ్వు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడు కాదు, దమ్ముంటే రా, నా సిద్దిపేటకు రా, ఇగో ఈ గాడిచెర్లపల్లి గ్రామానికి రా, ఎంతమందికి రుణమాఫీ కాలేదో నేను చూపిస్తా. లేదు నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోదామంటే కూడా పోదాం, అక్కడ కూడా కచేరికాడ కూర్చొని మాట్లాడదాం. నీ సొంత ఊరికి పోదామా, మా గాడిచెర్లపల్లికి వస్తావా చెప్పు.
కొత్త రోడ్లు వేయకుండా, గుంతలు పోడ్చకుండా ప్రయాణికుల ఆరోగ్యంతో గత వైకాపా సర్కార్ చెలగాటమాడిందని ప్రముఖ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఆరోపించారు. శ్రీ సత్యసాయి జిల్లాలో మంగళవారం పలు అభివృద్ధి పనులను ఆయన ప్రారంభించారు. దిగుపల్లి తాండాలో చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా నూతన రోడ్ల నిర్మాణానికి కూటమి ప్రభుత్వం నడుం బిగించిందని బాలయ్య అన్నారు.
దుగ్గుపల్లి తాండాకి ఇక్కడ ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్లు బీటీ రోడ్డు, తార్ రోడ్ ఈరోజు దానికి భూమి పూజ చేయడం జరిగింది. డెబ్బై ఐదు లక్షల వ్యయంతో ఈ యొక్క రోడ్ని నిర్మించడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ప్రతి మారుమూల గ్రామాన్ని కూడా కలపాలి అంటే సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ అంటారు. సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ బాగుంటేనే ఎవరు చేసిన వాళ్ళ ఉత్పత్తులు అయితేనేమి, ఎవరు పండించిన పంటలు అయితేనేమి, అవన్నీ కూడా వాళ్ళు తీసుకెళ్లి వాటిని అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. అటువంటిది ఇక్కడ ముఖ్యంగా చూసాం, పోయిన ప్రభుత్వం అప్పుడు ఎలా రోడ్లన్నీ గుంతలమయం అయిపోయా, ఎలా ఒట్టి నేను అన్నట్టు కాకుండానే కాకుండా ప్రయాణికుల ఆరోగ్యంతో కూడా వాళ్ళు ఎంతో చలగాటం ఆడుకున్నారు. సరే, ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఆరు నెలల్లోనే ముప్పై కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజిఎస్ దాని కింద మరి మొత్తం ఒక అంటే ఈ సీసీ రోడ్లు అయితేనేమి, బీటీ రోడ్లు అయితేనేమి అన్నీ వేయడం జరుగుతుంది. సుమారుగా సుమారుగా ఎనభై శాతం పనులన్నీ పూర్తయిపోయింది. ఈ ఫిబ్రవరిలో మరొక ముప్పై కోట్ల రూపాయలతో మళ్ళీ అంటే మూడు మండలాల్లో కలిపి మళ్ళీ కూడా ఏదైతే టార్ రోడ్లు లేని వసతి లేని వాళ్ళ ఇరవై గ్రామాలకి వాటికి కూడా ఈ యొక్క సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే పది కోట్ల రూపాయల ఈ యొక్క పంచాయతీ నిధులతో అన్ని గ్రామాల యొక్క అభివృద్ధిని కూడా ఇటువంటి నిర్లక్ష్యానికైనా ఈ యొక్క ఏదైతే రోడ్లు అయితే ఉన్నాయో, ఏవైతే ఎగ్జిస్టింగ్ రోడ్స్ అన్నింటిని కూడా కాపాడుకోలేని ఏదైతే మనకి విడిచిపెట్టేలేరు పోయిన ప్రభుత్వం, వాటిలన్నిటికీ మరి ఒక ప్రణాళిక ప్రకారం ఆర్థిక వనరులను సృష్టించుకుని ఇవాళ సృష్టి సృష్టించేదే వీరు, వీళ్ళకే ఒక దారి లేకుండా చేసి అసలు ఒక్క గొయ్యి కూడా పూడ్చని ఒక పాపానికి పోలేదు. అలా ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ మొత్తం రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ అన్ని రోడ్లు మరమ్మతులు అయితేనేమి, లేకపోతే ఈ యొక్క రోడ్లు ఈ లేని ఏవైతే గ్రామాలు ఉన్నాయో వాటికి సరైన రోడ్లు లేని గ్రామాలన్నింటి కూడా గ్రామాలని నిర్మించడం జరుగుతుంది. సో దానికి భాగంగానే ఈరోజు ఈ యొక్క రోడ్డు ఒక భూమి పూజ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అందరికీ కాంట్రాక్టర్ గారు చెప్తున్నాను, అంతవరకు వేశారు, ఇక్కడ చేస్తున్నారు. సో సేమ్ గల్లిపల్లి, అవునండి, అవునవును, ఎంతో మంచి బాగా చేశారు. అదే అలాగే బాగా త్వరగతిని కూడా పూర్తి చేయండి. క్వాలిటీ అండ్ స్పీడ్ రెండు రెండు ఉండాలి. సో అలాగే ఇక్కడ మన ప్రభుత్వ సిబ్బంది అయితేనేమి, మన జమాల్ బాషా గారు అయితేనేమి, లేకపోతే రమణమూర్తి గారు, వాళ్ళంతా కూడా ఎంతో యథ రాజా తథా ప్రజ అంతే. ఎలా పని ఉంటే ఎవరైనా చిత్తశుద్ధితో చేస్తారు. సో ఇన్నేళ్ళు ఇప్పుడు మనం మళ్ళీ మంచి అభివృద్ధికి చేయడానికి అవకాశం దొరికింది. మీరు కూడా ఇందులో భాగస్వామి అవడానికి, పాలు పంచుకోవడానికి సదవకాశం మళ్ళీ దొరికింది మీకు. ఏదైతే ఇంతకుముందు నేను మన అధికారంలో ఉన్నప్పుడు చేశాను, అధికారం లేనప్పుడు కూడా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసే వాటిలన్నిటి కూడా ఈ వాళ్ళ ఎంతో చిత్తశుద్ధితో ఇక్కడ అధికారులందరూ కూడా పనిచేయడం జరిగింది. వాళ్ళకి సభాముఖంగా.
హైదరాబాద్లో రెండో రోజు సినీ ప్రముఖులు ఇళ్లు, కార్యాలయాల్లో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రముఖ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు నివాసాలు, కార్యాలయంలో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. నిర్మాణ సంస్థ మైత్రి మూవీస్, మ్యాంగో మీడియా కార్యాలయాల్లోనూ సోదాలు జరుగుతున్నాయి. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన పలు పత్రాలను IT అధికారులు పరిశీలిస్తున్నారు. మొత్తం యాభై ఐదు బృందాలు ఈ సోదాల్లో పాల్గొన్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలంగాణకు గుండెకాయ అయిన హైదరాబాద్ గత ఏడాది కాలంగా వరుస సంక్షోభాల్లో చిక్కుకుందని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ నాయకత్వంలో నగరం మారిన తీరును గుర్తు చేసిన కేటీఆర్, ఒకప్పుడు ప్రగతికి, ఆనందానికి ప్రతీకగా ఉన్న హైదరాబాద్ ఇప్పుడు రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వ వైఫల్యాల వల్ల సవాళ్లు, కష్టాల కేంద్రంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసంలో హైదరాబాద్లోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కేటీఆర్ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి నగరంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించారు. ఈ సమావేశంలో శాసనసభ్యులు గత ఏడాది కాలంగా హైదరాబాద్ వాసులు ఎదుర్కొంటున్న రోజువారీ పోరాటాలను ఎత్తిచూపారు. వీటిలో సరిపడని పారిశుద్ధ్యం, తాగునీటి కొరత మరియు వ్యాపార, వాణిజ్య మరియు పారిశ్రామిక కార్యకలాపాలకు అంతరాయం కలిగించిన విద్యుత్ కోతలు ఉన్నాయి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నీలగిరి సంఘం వాసులు ప్రధానంగా ఎన్నో ఏళ్ల నుంచి డ్రైనేజీ సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం జరిగినప్పుడు ఈ సమస్యను ఆయన దృష్టికి తీసుకుని వెళ్లారు. తమ్ముడు గిరిధర్ రెడ్డి హామీ మేరకు అన్న rural M L A Kotamreddy Sridhar Reddy drainage కాలువల నిర్మాణానికి ముప్పై ఎనిమిది లక్షల నిధులను కేటాయించారు. నెల్లూరు రూరల్ పరిధిలోని ముప్పై ఐదవ డివిజన్ నీలగిరి సంఘంలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో సీసీ డ్రైన్ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీలగిరి సంఘం వాసులు డ్రైనేజీ సమస్యలకు పరిష్కారంగా ఈ నిధులను కేటాయించామని, మరో తొమ్మిది లక్షల రూపాయలు కేటాయిస్తే ఈ ప్రాంతంలో శాశ్వతంగా డ్రైనేజీ సమస్య పరిష్కారం అవుతుందన్నారు. ఎంతో మంది కాంట్రాక్టర్లు డ్రైనేజీ నిర్మాణానికి ముందుకు రాలేదని, తాము పూనుకొని ఈ పనులు చేయిస్తున్నామని స్థానికులు అందరూ ఈ డ్రైనేజీ కాలువ నిర్మాణానికి తమ వంతు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత తాటి వెంకటేశ్వర్లు, యాకసిరి శరత్ చంద్ర, వదనాల వెంకటరమణ, ముని, మంద బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గం నీలగిరి సంఘం నీలగిరి సంఘంలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో పద్నాలుగు వందల మీటర్ల డ్రైన్ల నిర్మాణం. వాస్తవం చెప్పాలంటే ఓ నెల రోజుల ముందు నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడపకి ఈ ప్రాంతానికి విచ్చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఉండే నాయకులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు కావచ్చు, నీలగిరి సంఘంలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఈ యొక్క డ్రైన్ల నిర్మాణం. ఎందుకంటే ఇక్కడ డ్రైన్లు చేసేదానికి కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాని పరిస్థితి, చిన్న చిన్న వీధులు, కష్టసాధ్యమైనటువంటి పని. దాంతో గతంలో అనేక ప్రయత్నాలు చేసినా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి. కానీ గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమంలో భాగంగా గిరి మాట ఇచ్చాడు. ఆ మాటని నెరవేర్చేదానికి అటు అధికారులతో కాంట్రాక్టర్లతో ప్రత్యేకంగా మాట్లాడి ఖచ్చితంగా నీలగిరి సంఘంలో డ్రైన్ల నిర్మాణం అవసరం. ఈ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో ఇక్కడ డ్రైన్లు చేపట్టినట్టయితే పలు అడ్డవీధులకి డ్రైన్లు వస్తాయి. మరో తొమ్మిది లక్షలు కేటాయించినట్లయితే నీలగిరి సంఘంలో పూర్తి స్థాయిలో డ్రైన్ల నిర్మాణం సమస్య లేకుండా పోతుంది, నిర్మాణం జరిగిపోతుంది. ఆ తొమ్మిది లక్షలు కూడా కేటాయించమని కమిషనర్ గారిని అధికారులను కూడా కోరటం జరిగింది. త్వరలో కేటాయిస్తామని చెప్పారు. ఈ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో ఈ యొక్క డ్రైన్ నిర్మాణం వేగవంతంగా ప్రారంభించి అతి త్వరలోనే ప్రారంభోత్సవం చేసుకుంటామని తెలియచేసుకుంటూ, నా ఉద్దేశంలో ఒకటే, ఎక్కడైనా సరే అభివృద్ధి పనుల విషయంలో
శంకుస్థాపన చేశామంటే ఏదో టెంకాయలు కొట్టామా, ఫోటోలు దించుకున్నామా, వెళ్ళామా అన్న ధోరణి ఉండకూడదు. ఖచ్చితంగా ఏదైతే పని పూర్తి కావాలా, నిర్దేశిత కాలం ప్రకారం పని పూర్తి కావాలా, ఆ ప్రకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు, కరెంటు సౌకర్యాలు కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం గత ఏడు నెలలుగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన అధికారుల సహాయ సహకారాలతో చేపడుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాల విషయంలో రాష్ట్రానికి ఒక ఆదర్శం కావాలా అన్నది నా ఉద్దేశం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అమరావతి ఆంధ్రప్రదేశ్ గర్వించే రాజధాని, ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం పూర్తి, మన బిడ్డలకు ఉద్యోగం వచ్చేదానికి విదేశాల నుంచి లక్షల కొద్దీ పెట్టుబడులు ఆకర్షించి పరిశ్రమలు స్థాపించడం, ఇవన్నీ ఆలోచనతో ఇంత పెద్ద వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పట్టాలు తప్పినా, గాడి తప్పినా రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని అన్ని రకాల కూడా ముందుకు తీసుకుపోయేదానికి, రాష్ట్ర ప్రజలకి మేలు చేసేదానికి కృషి చేస్తూ ఉన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక విధానాలతో, అస్తవ్యస్త విధానాలతో, అనాలోచిత విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఆర్థికంగా దివాలా తీసినా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కూడా దృష్టి పెడుతూ మరో పక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. అతి త్వరలో హామీలన్నీ కూడా ప్రారంభమవుతాయి. కొన్ని ఇప్పటికే ప్రారంభమని తెలియజేసుకుంటూ నీలగిరి సంఘం వాసులకు కూడా నేను మనవి చేసేది ఒకటే, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఎక్కడా కూడా రాజకీయ జోక్యం లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు, ఎన్నికలు పూర్తయిన వేళ ఈ యొక్క సమయంలో ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకోవాల్సిన అవసరం ఉంది. నీలగిరి సంఘంతో మొట్టమొదటి నుంచి కూడా నీలగిరి సంఘం అరుంతిపాళెంతో నాకు ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. ఆ అనుబంధంతో నీలగిరి సంఘాన్ని, అరుంతిపాళెన్ని ప్రత్యేకంగానే చూస్తానని, ప్రత్యేకంగానే ప్రేమిస్తానని చెప్పని మాట ఇస్తూ ఈ ముప్పై ఎనిమిది లక్షల రూపాయల పనులకి సంబంధిత కాంట్రాక్టర్కి ప్రజలందరూ సహకరించాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్థానిక ప్రజలు ఆ కాంట్రాక్టర్కి సహకరించాలి.
అన్నమయ్య జిల్లా పెద్దవరంపాడు రెవెన్యూలో వామనావతారం ఎత్తిన కబ్జాదారులు తీరని భూబకాసురులు ఆకలి. అన్యాయం జరిగిన వారికి అండగా నిలిచిన పంతగాని నరసింహప్రసాద్. ఓబులవారిపల్లి పదకొండు వందల యాభై బై మూడు సర్వే నెంబర్ డీకేటీ పట్టాలో గలిచినంపల్లి గ్రామస్తుడు చాపలమడుగు మహేష్ భూమిని కాకర్లవారిపల్లికి చెందిన గడుపర్తి చెంగయ్య, పిరమాండ్లపల్లెకి చెందిన పంట లక్ష్మయ్య కబ్జా చేశారు. ఇందుకు సంబంధించి చాపలమడుగు మహేష్ కు గతంలోనే ప్రభుత్వం కేటాయించిన పాస్ పుస్తకము, ఆన్లైన్ నమోదులు ఉన్నవే. కబ్జాదారులు అయిన గడుపర్తి చెంగయ్య, పంటా లక్ష్మయ్య వారి బలగంతో మహేష్ను, వారి కుటుంబ సభ్యులను బెదిరిస్తూ, దాడి చేస్తూ, భూమిపై హక్కు మాదని పదే పదే దౌర్జన్యాలు చేస్తూ భూమిని అక్రమంగా దున్ని చదును చేసి ఆక్రమిస్తున్నారు. కావున గతంలో చాపలమడుగు మహేష్ కోర్టును ఆశ్రయించగా కోర్టు చాపలమడుగు మహేష్ కు ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చింది. అయినా ఇప్పటికీ కోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తూ కోర్టును సైతం గౌరవించకుండా యథావిధిగా పంటా లక్ష్మయ్య, గడపర్తి చెంగయ్యలు దౌర్జన్యాలు చేస్తూ భూమిపై మాది హక్కు అని భూమిని సాగు చేయ ప్రయత్నిస్తున్నారు. అందువలన బాధితుడు మహేష్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షులు పంతకాని నరసింహ ప్రసాద్ను ఆశ్రయించగా ఆయన ఆ భూమికి సంబంధించిన వివరాలు పరిశీలించి నిజానిజాలు తెలుసుకుని బాధితులకు అండగా నిలిచి, ఇది మా నాయకుడు చంద్రబాబు గారి ప్రభుత్వం సమర్థ పాలన, మునుపటి ప్రభుత్వ అసమర్థ పాలన కాదు, మా ప్రభుత్వంలో ఎవరికీ అన్యాయం జరగకూడదు, జరగనివ్వమని బాధితులకు భరోసానిస్తూ అన్యాయం జరిగితే సహించేదే లేదు, న్యాయం వైపు మేము నిలబడతాం, అన్యాయాన్ని అడ్డుకుంటామని భరోసానిస్తూ స్వయాన పంతగాని నరసింహప్రసాద్ దగ్గర ఉండి పోలీస్ స్టేషన్లో చాపలమడుగు మహేష్ తో రైల్వే కోడూరు సీఐ దగ్గర కంప్లైంట్ రాసి ఇచ్చారు.
అందరికి నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. దీనికి కారణం, మా తెలుగుదేశం కుటుంబ సభ్యుడికి ఒక కష్టం వచ్చింది. ఈ పార్టీలో పుట్టి పెరిగిన ఒక నికాసైన తెలుగుదేశం కార్యకర్త బాధపడుతుంటే చూడలేక వివరాలు పరిశీలించి న్యాయం ఉందనిపించి ఈరోజు ఈ విషయాన్ని రూరల్ సిఐ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పెద్దవరంపాడు, ఓవులవారిపల్లి మండలం పెద్దవరంపాడు గ్రామ లెక్కదాఖల్లోని ఒక భూమి గత కొంతకాలంగా చేపలమడుగు మహేష్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో సాగు చేసుకుంటున్నారు. ఆన్లైన్లో ఉంది, దానికి సంబంధించిన అన్ని పత్రాలు ఉన్నాయి. అయినప్పటికీ గత ప్రభుత్వంలో అప్పుడు దౌర్జన్యంగా ఆ భూమిని వాళ్ళు కబ్జా చేయాలని ప్రయత్నం చేశారు. అయినప్పటికీ మా కార్యకర్త కోర్టును ఆశ్రయించి పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాడు. ఏ ఆధారాలు లేకపోతే ఈ ఆర్డర్ ఇస్తారు కోర్టు? ఓకే, మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మీరు కూడా కోర్టును ఆశ్రయించి న్యాయపరంగా చట్టపరంగా ఆ భూమిని మీరు స్వాధీనం చేసుకోవచ్చు. అలా కాకుండా మాకు బలం ఉంది, మాకు ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉందని విచ్చలవిడిగా ప్రయత్నం చేసి గత ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. సరే, ఇబ్బంది పడాం ఐదు సంవత్సరాలు. ఇలాంటి కోకొల్లమైన కేసులు మన రాష్ట్ర వ్యాప్తంగా చూసాం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి భూ కబ్జాలకి ఆస్కారం ఉండకూడదనే ఉద్దేశంతో మేము న్యాయపరంగా, చట్టపరంగా పోలీసులు వారిని ఆశ్రయించి విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు. సార్, కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, దయచేసి వాళ్ళకేమైనా అబ్జెక్షన్ ఉంటే తిరుగు కోర్టు వెళ్ళమని చెప్పండి. మేము మందబలంతో మంది బలంతో ఆక్రమించుకొని వాళ్ళని ఎదురుదాడి చేయలేక కాదు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకూడదు. గతంలోనే అదే మండలానికి సంబంధించిన కొంతమంది రైతులు ఇలా తొందరపాటు చర్యలతో జైలు పాలై ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. మీలాంటి విజ్ఞత కలిగిన అధికారులు, ఆఫీసర్స్ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో లా అండ్ ఆర్డర్ సమస్య రాకూడదు. అదేవిధంగా మా తెలుగుదేశం కార్యకర్తలకి అన్యాయం జరగకూడదని ఈరోజు చట్టపరం న్యాయం కోసం ఈరోజు పోలీసులు వాళ్ళని ఆశ్రయించడం జరిగింది. దీంట్లో న్యాయం చేస్తామని వాళ్ళు చెప్పారు. ఖచ్చితంగా ఎంతటి వాళ్ళైనా చట్టానికి లోబడాల్సిందే. అదేవిధంగా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి ఏ కష్టం వచ్చినా ప్రత్యక్షంగా వచ్చి మేము ఆదుకుంటాం. గతంలో పడిన బాధలు ఇప్పుడు పడాల్సిన అవసరం లేదు. వీళ్ళకి ఎవరైనా అండదండలుగా ఉన్నారు అని తెలిస్తే.
తిరుపతిలో నడివీధి గంగమ్మ జాతర మహోత్సవాన్ని వేడుకగా నిర్వహించడం జరిగిందని mayor doctor Sirisha, corporator Ramaswamy Venkateswarlu పేర్కొన్నారు. తిరుపతి ఊటగుట్టంలో నడివీధి గంగమ్మ జాతర వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష, కార్పొరేటర్లు రామస్వామి వెంకటేశ్వర్లు, ఆదిలక్ష్మి తదితరులు విచ్చేసి జాతర మహోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఊటగుంట ప్రాంతంలో అంగరంగ వైభవంగా జాతర నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి అంబళ్లు సమర్పించడం జరిగిందని అన్నారు. అమ్మవారి ఆశీస్సులు తిరుపతి నగరవాసులపై ఉండాలని, అందరి జీవితాలలో వెలుగులు నింపాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలిపారు.
ప్రతి సంవత్సరం ఇరవై తొమ్మిదవ డివిజన్ ఊటగుంటలో నడివీధి గంగమ్మ జాతర జరపడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ సంవత్సరం కూడా ఇరవై తొమ్మిదవ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ రోజున గంగమ్మ తల్లికి అంబిలి పోయడం జరిగింది. రాత్రి మరలా కుంభం వేసి అమ్మవారిని మొక్కులు తీర్చుకోవడం ప్రతి సంవత్సరం వస్తున్న ఆనవాయితీ. ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో శాంతియుతంగా జీవించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఇరవై తొమ్మిదవ డివిజన్లో నివసిస్తున్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి మా నడివీధి గంగమ్మ ఆశీర్వాదాలు మెండుగా కలగాలని ప్రార్థిస్తూ సెలవు.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.